రోహిత్ శర్మ రిటైర్మెంట్ అనేది ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నప్పుడే హఠాత్తుగా సడన్గా ఒక సాయంత్రం పూట ఇక తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టేశాడు. ఏ స్టోరీలో పెట్టిన వెంటనే అది కాస్త వైరల్ అయిపోయింది. అయితే రోహిత్ శర్మ ఇంత హఠాత్తుగా ఎందుకని రిటైర్మెంట్ ఇచ్చాడు? మొన్న అంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు కూడా ఒక ఇంగ్లాండ్ మన సిరీస్ జరిగింది సొంత గడ్డపైన. ఆ సిరీస్ జరుగుతున్నప్పుడు కూడా మీరు రిటైర్మెంట్ ఇస్తారా అంటే రిటైర్మెంట్ గురించి నాకు ఇప్పుడే ఆలోచన లేదు అన్నవాడు రాత్రి రాత్రి ఎందుకని హఠాత్తుగా రిటైర్మెంట్ ఇచ్చాడు అంటే దీనికి పెద్ద కారణమే ఉంది. ఇక్కడ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పూర్తయిన తర్వాత ఇంగ్లాండ్తో మరొక ఐదు టెస్ట్ సిరీస్లు ఆడబోతోంది భారతదేశం. అయితే ఇక ఈ క్రమంలో భారత్ జట్టులో బా తుది జట్టులో కూడా తనకు అవకాశం ఇవ్వము ఇవ్వరు అని చెప్పేసేసి బీసీసీఐతో రోహిత్ శర్మకి గొడవైందట. క్రికెట్ వర్గాల్లో ఇది చాలా వైరల్ న్యూస్ అయిపోయింది. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ అలాగే రోహిత్ శర్మతో పాటుగా బీసీసీఐకి సంబంధించిన కొంతమంది అధికారులు రోహిత్ శర్మను అసలు నువ్వు కెప్టెన్గా మేము నిన్ను నియమించమని, తుది జట్టులో కూడా ఉంటావో లేదో అని చెప్పడంతో చాలా అంటే చాలా మనస్తాపానికి గురయ్యాడట రోహిత్ శర్మ. అయితే ఇక టెస్ట్ క్రికెటే కాకుండా వన్డేలకు కూడా గుడ్ బై చెప్పించేటట్టు ప్లాన్ వేశారట. కానీ రోహిత్ శర్మ మాత్రం దాన్ని తిప్పికొట్టాడు. టెస్ట్ క్రికెట్లో సరే మీరు చెప్పినట్టుగానే నేను రిటైర్మెంట్ ఇస్తాను, కానీ వన్డే ప్రపంచ కప్ అయ్యే వరకు మాత్రం నేను అస్సలంటే అస్సలు వన్డే ఫార్మాట్ను వదిలిపెట్టను. మీరు కనుక వన్డే ఫార్మాట్ నేను వదిలిపెట్టాలి అంటే నా నాలాగా కోహ్లీ కన్నా గొప్పగా ఆడేవాళ్ళని తీసుకొచ్చి కెప్టెన్గా పెట్టి నిరూపించండి, అప్పుడు నేను చెప్తాను. ఇంకా ఆ జట్టులో యువ ఆటగాళ్ళు ఎక్కువ ఉన్నారు, పరిణితి తెలిసినప్పటికీ కూడా తడబడుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఒక గైడెన్స్ అనేది ఉండాలి. అది నా జట్టుకి నా ద్వారా వస్తే మంచిది. ఎప్పటికైనా ఇవాళ కాకపోయినా రేపైనా నేను కెప్టెన్సీకి గుడ్ బై చెప్పాల్సిన వాడిని. టీ ట్వంటీకి క్రికెట్కే నేను గుడ్ బై చెప్పాను, ఐపీఎల్ నా సొంత ఇష్టంతో ఆడుకుంటున్నాను అంటూ ఇక్కడ వన్ డే ఫార్మాట్ నుంచి తనని పంపించకుండా ఈ చెక్ పాయింట్ పెట్టాడు. అయితే వన్డే ప్రపంచ కప్ ఆడిన తర్వాత, అది గెలిచిన తర్వాత తన పేరిట ఇంకొక ఐసీసీ టో టోర్నమెంట్ ట్రోఫీ వచ్చిన తర్వాతే అక్కడ తను వన్డే ఫార్మాట్ నుంచి బయటకు వస్తానని చెప్పేసి తన భార్య రితికా సజ్దేష్కు ప్రమాణం చేసినట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రోహిత్ లాంటి కెప్టెన్ చాలా అరుదుగా దొరుకుతుంటాడు. ఎంతో నిగర్వి, అసలు తన ఆట గురించి కానీ తన జట్టు గురించి కానీ ఎంత గొప్పగా ఆలోచిస్తాడో మనం మాటల్లో చెప్పలేం. అటువంటి ఆటగాడిని బలవంతంగా టెస్ట్ క్రికెట్ రిటైర్మెంట్ ఇప్పించి చాలా పెద్ద తప్పు చేసింది బీసీసీఐ. అయితే మొదటగా ముంబై ఇండియన్స్ చేసింది, ఆ తర్వాత బీసీసీఐ చేసింది. రోహిత్ శర్మ కెరియర్ అనేది ఇంత దారుణంగా ముగియకూడదనే మనం అనుకోవాలి.